చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మా యొక్క పోలీసు వారి విజ్ఞప్తి, రాబోయే ఏప్రిల్ పదమూడున జరిగే ఎలక్షన్స్లో అందరూ కూడా పాల్పొందుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఏ విధమైన రాజకీయ ప్రేరేపణలు జరిగినా సరే మీరందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును స్వచ్ఛందంగా వచ్చి మీరు ఆ ఓటు హక్కును వినియోగించుకోవాలి. దానికి మన భారత ప్రభుత్వ ఎలక్షన్ కమిషన్ వారు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే దగ్గరగా ఒక రెండు వందల మంది పారామిలిటరీ వారు మనకు వచ్చారు. వారి యొక్క కనుసన్నల్లో మొత్తం ఈ యొక్క ఏదైతే నియోజకవర్గం ఉందో చింతలపూడి నియోజకవర్గం, ఆ నియోజకవర్గం అంతా కూడా వారితో ఈ యొక్క సభలు సమావేశాలు ఏర్పాటు చేసి వాళ్ళు ఒక నైతిక ధైర్యాన్ని కల్పించడానికి మా వంతు కృషి చేస్తూ ఉన్నాం. ఏ విధమైన ఇబ్బందులకు కానీ ఏ విధమైన అధైర్యం పడవద్దని చెప్పి ప్రజలకి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికే ఈ ప్రజలందరూ కూడా మాకు విశ్వాసాన్ని ప్రకటించి వారు మాకు సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఉన్నారు. దీనిలో భాగంగా ఈ ఎలక్షన్స్లో ఏదైతే రాజకీయ నాయకులు ఎవరైనా ఈ యొక్క గిఫ్ట్లు కానీ ఏదైనా డబ్బులు కానీ పంచిపెడతారనే ఉద్దేశంతో కొన్ని ప్రభుత్వం వారు కొన్ని స్కీమ్స్, కొన్ని టీమ్స్ ఏర్పాటు చేశారు. ఆ టీమ్స్ నిరంతరం ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా తిరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా మనకి Buttayagudem cross road Essar bunk petrol bunk దగ్గర ఒక స్టాటిస్టిక్స్ ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది.
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఫోన్ ద్వారా చెప్పేసాను.
ఇంకా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రామాల్లో తిరుగుతూ ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మేము వాటిని పట్టుకుని దానికి చట్ట ప్రకారం దాన్ని చర్యలు తీసుకుంటాం.
ఫోన్ ద్వారా చెప్పానా? నిన్న నిన్న చెప్పాను ఫోన్ ద్వారా
మీకు ప్రజలకు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు మా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని మాకు చెప్తే మేము గోప్యంగా ఉంచుతాం. ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క అనుమతి లేకుండా వారు ఈ యొక్క సభలు, సమావేశాలు, ర్యాలీలు, ఇంటింటికి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. అది ఎన్నికల నియమాల ప్రకారం అది విరుద్ధం. అది ప్రతి ఒక్కరు కూడా ఒక ఇరవై నాలుగు గంటల ముందు మాకు అనుమతి మన ఆర్ఓ గారు కానీ మా గౌరవ డిఎస్పీ జంగారెడ్డి వారికి కానీ అనుమతి పత్రం ఇస్తే యాప్ ద్వారా చేసినా వచ్చి డైరెక్ట్గా వచ్చినా సరే మీరు వచ్చినా సరే దానికి పర్మిషను అదంతా పరిశీలించి పర్మి పర్మిషన్ జరుగుతుంది.
యాప్ ద్వారా.
పర్మిషన్ ఇవ్వకపోతే ఏదైనా మధ్యలో దాన్ని ఆపినా సరే మీరు అన్యదా భావించవద్దు. మీరందరూ కూడా మీ మీద అది కేసులు పెట్టడం జరుగుతుంది. అలాంటి అవకాశం కల్పించవద్దని మేము చెప్పి మీ అందరూ కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం. మాతో సహకరించండి. మాతో సహకరించి ఏ విధమైన కక్షలు కార్పణ్యం లేకుండా చక్కగా మీరు ఎన్నికల నియమ నిబంధనల ప్రకారం మీ యొక్క క్యాన్వాస్ చేసుకోవచ్చు. అది కానీ ఈ యొక్క భారత ఎన్నికల సంఘం అందరూ కూడా మేమే కాకుండా ఈ యొక్క ఎక్స్పెండిచర్ ఈ యొక్క మీరు ఎన్ని ఖర్చు ఎన్ని ఖర్చులు చేస్తున్నారో అవన్నీ కూడా చేయడానికి కూడా వాళ్ళు ఉన్నారు. దాని నియమంలో మీరు తూచ తప్పకుండా మీరు కూడా వాటిని పాటించి మాకు సహకరించాలని చెప్పి ఒక స్మూత్గా ఈ యొక్క మన చింతలపూడి నియోజకవర్గంలో ఎలక్షన్స్ రాబోయే ఎలక్షన్స్లో మనం పార్లమెంట్కి అసెంబ్లీకి ఎలక్షన్స్ చక్కగా ప్రశాంత వాతావరణంలో జరిపించి మనం ఏ విధమైన అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ యొక్క నియోజకవర్గాన్ని మనము స్వచ్ఛమైన నియోజకవర్గం ఒక ప్రజా ప్రజాశాంతికి భంగం కలగకుండా మంచిగా ఎలక్షన్ చేసే చేశారు అనేది ఒక ప్రజల్లో తీసుకురావాలి. ప్రభుత్వం కూడా మన నియోజకవర్గం మీద మంచి పేరు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చెక్ పోస్టులు ఈ యొక్క చెక్ పోస్టులు కూడా ఏర్పాటు జరిగింది. మన కామవరపుకోటలో కూడా ఒక చెక్ పోస్ట్ ఏర్పాటు జరిగింది. ఈ చెక్ పోస్టులన్నీ కూడా ఏదైతే రవాణా చేస్తా అక్రమంగా రవాణా చేస్తారో, బిల్స్ లేకుండా ఎవరికన్నా రాజకీయ నాయకులు పంచిపెడతానికి తీసుకెళ్తారో అవన్నీ కూడా మేము పట్టుకుంటాం. మాకు కూడా ఇప్పటికే చాలా ఇన్ఫర్మేషన్లు ఉన్నాయి. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము అన్నింటినీ కూడా పట్టుకుంటాం. మీరు కూడా మాకు సహకరించాలి.